idtv మన ఉనికి మన వాణి.
నిత్యానందకరి వరాభయకరి సౌందర్య రత్నాకరి నిర్దూతాఖిల దోష పావనకరి ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. మనం ఇప్పుడు gajularamaram ఆ ఏరియాలో ఉన్న శ్రీ మాతా యోగ అన్నపూర్ణేశ్వరి ఆలయం దగ్గర ఉన్నాము. ఈ ఆలయం దగ్గర విశిష్టత ఏంటి అంటారా? ఈరోజు రథసప్తమి. రథసప్తమి రోజు అంటే గత 5 రోజుల నుంచి జనవరి 31వ తేదీ నుంచి మొదలైన ఈ పూజా కార్యక్రమాలు, ఆలయంలో మొదలైన పూజా కార్యక్రమాలు ఈ రోజుతో ముగుస్తాయి. రథసప్తమి రోజు 5వ రోజు కావడంతో ఇక్కడ అమ్మవారి ఊరేగింపు, అక్కడ ఎంత అంగరంగ వైభవంగా లోపల అలంకరణ, అమ్మవారి ఊరేగింపు కానీ అమ్మవారి పూజాది కార్యక్రమాలు కానీ ఆలయ పురోహితులు అందరూ కూడా చేస్తున్నారు. అయితే ఈ ఆలయానికి ఎన్నో విశిష్టతలు ఉన్నాయండి. ఎందుకంటే యోగా గురూజీ శ్రీ జగన్ గురూజీ గారి ఆధ్వర్యంలో, ఆయన ఆధ్వర్యంలో, ఆయన సంకల్ప బలంతో 8వ వార్షికోత్సవం నిరాటంకంగా అసలు ఎంతో విజయవంతంగా జరుపుకుంటోంది ఈ ఆలయం. అంటే 25 సంవత్సరాల నుంచి అమ్మవారు పూజలు అందుకుంటున్నా కూడా ఆలయం నిర్మించి, ఒక ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆలయం నిర్మించి 8వ వార్షికోత్సవం ఈ సంవత్సరం జరుపుకుంటోంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా 5 రోజుల పాటు పూజాది కార్యక్రమాలు, ఊరేగింపులు అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో, ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులే కాకుండా ఎక్కడెక్కడి నుంచో అమ్మవారిని నమ్మి కొంగు బంగారమై కొలువవుతున్న ఆ తల్లిని దర్శించుకొని ఎన్నో పూజాది కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మరి లోపలికి వెళ్ళి అసలు ఆలయ విశేషాలు ఏంటి, అంటే ఎప్పుడు దీన్ని నిర్మించారు, అసలు ఆలయ విశేషాలు ఏంటి, భక్తుల ఆ ఫీలింగ్స్ ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనతో పాటు 125వ వార్డ్ Corporator Ravula Seshagiri గారు ఉన్నారు. ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, అసలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా అమ్మ ఇచ్చిన సంకల్ప బలమని చెప్పాలి. మరి ఆయన మాటల్లో కూడా ఈ గుడి మహత్యం గురించి విందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మ.
నిజంగా ఒక కార్పొరేటర్గా మీ వార్డులో ఉన్న ఈ గుడికి ఇందాక ఒక భక్తురాలు చెప్తుంటే విన్నాము, ఒక సేవకురాలు చెప్పాలంటే, సో ఆవిడ చెప్తుంటే విన్నాము ఈ గుడి మహత్యం గురించి. మరి మీ వార్డులో ఉండడం, ఇన్ని వేల మందికి నిత్యాన్నదానం చేస్తూ ఉండడం, ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలు పంచుకోవడం ఎలా అనిపిస్తుంది?
జై గురుదేవ్. ఇక్కడ మహాదేవపురంలో మాతా yoga annapurneshwari devi దేవాలయ వ్యవస్థాపకులు మా గురూజీ జగన్ గురూజీ గారు. నాకు అంతకుముందు ఒక 8 సంవత్సరాల క్రితం వారు ఎవరో నాకు కూడా తెలియదు. యాక్చువల్లీ అనుకోకుండా ఆ అమ్మనే మమ్మల్ని కలిపినట్టున్నది.
ఇక్కడ ఇప్పుడే అమ్మవారు చెప్పినట్టు స్టార్టింగ్లో ఇది ఒక్క ప్లేస్ అనే కాదు, ఏరియా ప్లేస్ అంతా కూడా కొంచెం ప్రాబ్లం ఉండే. యాక్చువల్ ప్రాబ్లం కొంతమంది ప్రాబ్లం క్రియేట్ చేసింది. ఆ వరబల్లో ఈ గుడిని కూడా వేరే అన్ని చుట్టుపక్కల కూలబెట్టేటప్పుడు అప్పుడు ఈ గుడిని కూడా కూలగొట్టడం జరిగింది. ఆ పరిస్థితిలో అప్పుడే మేము అమ్మవారికి దగ్గర కావటం, గురుగారు ఏరియా కార్పొరేటర్ కాబట్టి మా దగ్గరికి ఇట్లా అయిందంటే నేనే దగ్గరుండి లోకల్ ఉన్నప్పుడు గౌరవ ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు గారు కానీ, ఎమ్మెల్యే వివేక్ గారు కానీ, లోకల్ శ్రీశైలం గౌడ్ గారు, మైనంపల్లి అందరినీ కూడా పట్టుకొని చేసుకొని, ఏదైతే గుడి దైవ కార్యక్రమం కాబట్టి పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి 10 మందికి మంచి జరగాలి అని ఒక సదుద్దేశంతో కట్టేటువంటి గుడి.
ఓకే.
అన్ని గుళ్ళు వేరు, ఈ గుడి వేరు. జగన్ గురి గారు చెప్పిన తర్వాత నేను చాలా అదైనా లేలే కంపల్సరీ ఏదైనా సరే కట్టేయాలని ఒక సంకల్పంతోనే ఈ గుడిని దగ్గరుండి మరి ఎన్ని ఒడిదుడుకులైనా కూడా అందరి పార్టీలకు అతీతంగా సహాయ సహకారాలు తీసుకొని గుడి కట్టడం. మరి జగన్ గురూజీ గారి సంకల్పం ఒకటే, నిత్య అన్నదానం అనేది జరగాలి. ఎక్కడైతే ఆకలి ఉందో ఆకలి దగ్గరికే మనం పోవాలి, అన్నం పెట్టాలనేది ఆ సంకల్పం. ఆ సంకల్పం తగ్గట్టే ఇక్కడ గుడి వారు కట్టాలని నిర్ణయించుకోవటం, దాంట్లో నేను కూడా భాగస్వామ్యం కావటం నేను చాలా నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా. మరి ఎందుకంటే ఇటువంటి అవకాశాలు ఎవరికి దొరకవు. మరి దాంట్లో అమ్మవారు ఈ గుడి నిజంగానే ప్రాబ్లం రాకుండా ఈ గుడిలో మేము కూడా ఎంటర్ కాకపోదు.
ఓకే.
ఈ ప్రాబ్లం ఇచ్చి అమ్మవారు మమ్మల్ని దగ్గర చేసుకుందని అనిపించింది మాకు. దాంతోపాటు లోకల్ లీడర్లు అందరూ కూడా మంచిగా దగ్గర, అందరూ కూడా ఏ కార్యక్రమం చేసినా అందరినీ పిలుస్తాం, అందరూ వస్తారు, అందరూ వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పోతారు.
ఓకే.
మరి ఇప్పుడే అమ్మవారు చెప్పినట్టు ప్రతిసారి కూడా ఈ యొక్క రథసప్తమి రోజు మరి అమ్మవారి ఇక్కడ ప్రతిష్ఠించిన రోజు ఇది 8వ సంవత్సరం.
ఓకే.
రథసప్తానికి 5వ రోజు ముందు 4 రోజుల నుంచి స్టార్ట్ అయితే 5వ రోజు లాస్ట్ అమ్మవారి కళ్యాణం, తర్వాత ఊరేగింపు చెప్పి రంగరంగ వైభవం చేస్తాం.
ఊరేగింపు.
ఇక్కడ చుట్టుపక్కల వారికి అందరూ కూడా ఇక్కడ ఈ గుడి వచ్చిన తర్వాత మరి చాలామంది కూడా ఈ పిల్లలు లేని వాళ్ళు కానీ మామూలు వాళ్ళు చిన్న చిన్న కార్యక్రమాలు అవి కూడా చేసుకుంటానికి కూడా వాళ్ళ కోరికలు తీసే కల్పవల్లి అమ్మవారు ఇక్కడ వెలిచింది.
ఓకే. వాళ్ళ కోరికలు తీర్చే కల్పవల్లిగా. ఓకే.
ఎక్కడెక్కడి నుంచో రాష్ట్రంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చేసి ఇక్కడ ఉండి ఇక్కడ చాలామంది కూడా ఇక్కడ నిద్ర కూడా చేస్తారు.
ఓహ్! హ్మ్.
చాలామంది వచ్చి ఇక్కడ పిల్లలు కావాల్సిన వాళ్ళు పిల్లలు అయిన తర్వాత కూడా వచ్చి ఇక్కడ, దాంతోపాటు ముఖ్యంగా జగన్ గురుజీ గారి దగ్గర యోగా, అందుకే మాతా yoga annapurneshwari అమ్మగారు ఈ
హ్మ్. హ్మ్. అవును. ఓకే. ఆహా! యోగా అనేది అలాగ వచ్చిందా పేరు?
అలా వచ్చింది.
ఓకే.
ఇక్కడ ఎవరైనా సరే ఎవరి గుడికి వచ్చి ఎవరు వచ్చినా ఫస్ట్ అమ్మవారిని ధ్యానం చేయాలి. 4 సూర్య నమస్కారాలు అయిన తర్వాతనే ఇక్కడ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి.
ఆ!
ఎవరు వచ్చినా ధ్యానం కీలకం ఎవరు ఒక 10 నిమిషాలు అమ్మవారిని ధ్యానం చేస్తారు.
ఓకే. యోగాలో కీలక కదా! కీలక అంశాలు.
చాలామంది గుళ్ళల్లో ఏంటంటే పోతారు, టకటక ఏదో ఎవరు కొట్టినట్టు, ఎవరు వెనకమ్మడి ఉరికిస్తున్నట్టు, గుడికి వచ్చినామా లేదా, అరే ఇలా గుడి పోయినా ఖతం అయిపోయింది అనేట.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అట్లా కాదు, వచ్చినామా అంటే కనీసం ఫస్ట్ ఒక 5-10 నిమిషాలు ధ్యానం చేయాలి.
ఆ!
ధ్యానం చేసి అమ్మవారిని మనసులో పెట్టుకొని అప్పుడు నువ్వు వెళ్ళిపోవాలి.
ఓకే. అంటే అన్నపూర్ణే కాదు, మొత్తానికి ఆరోగ్య ప్రదాయినిగా గూడా అన్నమాట.
ఇది మెయిన్ ఆరోగ్యప్రదాయన అమ్మవారు.
హ్మ్. హ్మ్.
మాతా యోగా అన్నవి ఈ రోజున ఆరోగ్యానికంటే మించింది ఏం లేదు.
అంతేగా.
అది ఇక్కడ మేము కూడా డైలీ మేము ఇక్కడ యోగా కార్యక్రమాలు నడుస్తాయి.
హ్మ్.
జగన్ గురుజీ గారు కూడా యోగా మన యోగాచార్యులు వారు కొన్ని మంచి మంచి ఆఫీసర్లకు వాళ్ళందరూ కూడా యోగా నేర్పిస్తే మేము కూడా కంపల్సరీ సంవత్సరంలో ఒక 2 months compulsory మేము స్పెషల్ క్లాసులు తీసుకుంటాం రెగ్యులర్గా.
ఓకే. ఆ! ఓకే. ఓహ్!
ఇక్కడ కూడా ఈ యొక్క ఉత్సవాలు జరిగినప్పుడు ఒక 15 రోజుల ముందు ఇక్కడ కార్యక్రమం నవరాత్రులు రంగరంగ అప్పుడు కూడా దాదాపు 2000 మంది తింటారు డైలీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 2-3 వేల మంది ఇప్పుడు కూడా ఈ యొక్క ఉత్సవాలలో తింటారు.
హ్మ్. ఈ ఉత్సవం.
ఇక్కడ ఈ గుడి వచ్చినందుకు చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా సంతోషం. ఇటువంటి మంచి బ్రహ్మాండమైన గుడి ఇక్కడ ఏర్పాటు చేయటం, చుట్టుపక్కల వాళ్ళు చాలామంది ముసలి ముతక ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలు పెట్టలేని వాళ్ళు అనాథలు కూడా చాలామంది వచ్చి ఈడ తినిపోతున్నారు. అది మాకు చాలా సంతోషం. ఎవరికి కావాలో వాళ్ళకి అన్నం అందుతుంది.
ఓకే.
దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మా గురువుగారు ఏంటంటే అన్నం వదిలిపెట్టమని చెప్పాడు గురుగారు, మెతుకు వదిలిపెట్టొద్దని చెప్తాడు.
అది నిజంగా చాలా అవును.
మెతుకు వదిలిపెట్టొద్దు అంటాడు, అన్నం వదిలిపోతే. మేము జనరల్గా మేము తిరుపతి అటు ఇటు కొన్ని అన్నదాన క్షేత్రాల్లో పోతే మేము తిరుపతిలో ఒక 1000 మంది బ్యాచ్ కూర్చుంటే ఆ వదిలిపెట్టిన అందరూ 200 మంది తినవచ్చు.
అవును. అవును. అవును.
నాకు చాలా బాధ అనిపిస్తుంది కొన్ని కొన్ని అన్న క్షేత్రాల్లో ఇక్కడ పోతే చేస్తే.
అవును.
అసలు ఎంతో కష్టపడి మేము ఇప్పుడు ఇక్కడ అన్నదానం ఒక ఇంట్లో మామూలుగా ఒక 40 అతిథులు వస్తేనే మనం అన్నట్టు అమ్మవారు చెప్పినట్టు మనం ఏదో ఎప్పుడు పోతారు అన్నట్టు ఉంటుంది. అటువంటి రోజు నిత్య అన్నదానం అంటే దీనికి ఎంతో శ్రమ. గురుగారు కూడా పొద్దుగాల 3:30 4 గంటలు లేస్తారు, యోగా క్లాసులు చెప్పటం, దాని ద్వారా వచ్చింది ఇది పెట్టడం, ట్రస్ట్ మెంబర్లు అదేదో కొంత అనుకున్నది అయినా కూడా ఇప్పటివరకు 8 సంవత్సరాలు ఏ రోజు కూడా ఆటంకం రాకుండా కంటిన్యూ నడుస్తుంది, భవిష్యత్తులో కూడా నడుస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మా gajularamaram డివిజన్లో ఇది అన్నపూర్ణమ్మ కూడా ఇదే మధ్యాహ్నం అన్నదానం.
ఓకే.
దీని తర్వాత నా సంకల్పం ఏమిటంటే ఇక్కడ భవిష్యత్తులో మా ఉదయం ఒక అల్పాహార క్షేత్రాన్ని తయారు చేయాలి, సాయంత్రం ఒక అల్పాహార క్షేత్రాన్ని తయారు చేయాలి.
హ్మ్. ఓకే.
ఇది ఆల్రెడీ అన్నదానం ఇది ఉంది.
ఓకే. అవును.
gajularamaram డివిజన్కు ఎవరు పోయినా ఎప్పుడు వచ్చినా ఎక్కడ భోజనం దొరుకుతుంది అంటే gajularamaram డివిజన్ పోతే భోజనం దొరుకుతుంది అనేటట్టు చేయాలని చెప్పేసి మా సంకల్పం.
హ్మ్. ఆ! ఓకే.
ఇది ఎట్లయినా జగన్ గురుజీ ఆధ్వర్యంలో ఇది అవుతుంది. ఇంకా కూడా భవిష్యత్తులో కూడా ఇంకా వేరే కూడా ప్రయత్నం చేస్తున్నాం. అవి కూడా ఆశీర్వదిస్తే తప్పకుండా అవి కూడా సక్సెస్ అవుతాయి. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, ఇక్కడ ఇంతమంది ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల నుంచి వచ్చేసి 5 రోజుల నుంచి కూడా వాళ్ళే సేవ కూడా ఇక్కడ ఎవ్వరు ప్రతి గురువారి దగ్గర యోగా నేర్చుకున్న వాళ్ళు గురువారి శిష్యులు, వాళ్ళ యొక్క శిష్యుల యొక్క పిల్లలే వచ్చి ఇక్కడ వాళ్ళు ఏది మన IT employees వాళ్ళు కూడా ఈ యొక్క 4-5 రోజులు సెలవు పెడతారు.
అవును. అవును. హ్మ్. ఇష్టంతో వచ్చి వాలంటరీగా.
సెలవు పెట్టి 4-5 రోజులు సేవ చేసుకునే పోతారు. ఎందుకంటే గురువుగారి శిష్య బృందం ఇదంతా కూడా అది చాలా కొన్ని వందల మంది గురుగారి శిష్య బృందం. దాంట్లో
అయితే ఒక్క విషయము అంటే మనం తినే ప్రతి అన్నం గింజ మీద మన పేరు రాసి ఉంటుంది అంటారు. గురువు గారు ఆల్రెడీ చెప్పినట్టు మెతుకు కూడా వృధా కాకూడదు అనే సంకల్పం అయితే మహావిశేషం అని చెప్పాలి. ఇక్కడ ఒక చిన్న మాట అడగాలనుకుంటున్నాను. ఇంత గొప్ప పుణ్యక్షేత్రం అంటే ఒక విధంగా చెప్పాలంటే నాకైతే ఈరోజు అలాగే అనిపిస్తుంది. గత 4-5 రోజుల నుంచి కూడా ఈ విశేష కార్యక్రమాలు ఇలాగే జరుగుతున్నాయి. ఒకవైపు అన్నపూర్ణేశ్వరిగా ఆరోగ్యప్రదాయనిగా భాసిల్లుతున్న ఆ తల్లికి ప్రభుత్వ పరంగా ఏమన్నా సహకారం అందించాలి అంటే యాజ్ ఏ కార్పొరేటర్గా ఉన్నారు కాబట్టి ప్రభుత్వం నుంచి కూడా ఏదన్నా సహకారం తీసుకుంటే బాగుంటుంది ఇంతటి మహిమాన్వితమైన ఈ కోవెలకి అని అనిపించిందా మీకు? ఆ సంకల్పం ఏమన్నా ఉందా?
అంటే మేము ఇంకా అంటే ఇది ట్రస్ట్ జనరల్గా ఇది ఓన్గా కొని చేసుకొని, జనరల్గా మీరు చూస్తారు మామూలుగా గవర్నమెంట్ ల్యాండ్లల్లో అక్కడ ఇక్కడ గుళ్ళు కడితే చేస్తే గవర్నమెంట్ ఎండోమెంట్లో తీసుకుంటారు,
ప్రయత్నాలు ఏమన్నా ఉన్నాయా? ఓకే. ఓకే.
కానీ ఇంత అవసరం లేదు ఇక్కడ ఈ గుడికి సంబంధించి.
ఓకే.
ఎందుకంటే మనకు ఆల్రెడీ ట్రస్ట్ మెంబర్లు ఉన్నారు నిత్యాన. ప్లస్ ఇంకోటి ఇక్కడ గల్లా అనేది ఉన్నది.
ఆహా!
ఇక్కడ గల్లా ఏది డబ్బులు వేసేది అది ఇది ఆ హుండీ అనేది ఇక్కడ జనరల్గా వేరే వేరే గుళ్ళల్లో హుండీ పెట్టి టికెట్లు పెట్టి అర్చనలకు దాని టికెట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి గుడికి బాగా ఏదైతే ఆమ్దాని వస్తుందో అటువంటి వాటిని గవర్నమెంట్ ల్యాండ్లు ఉన్న వాటికి అన్వర్ట్ చేసుకుంటారు.
గల్లా. ఓకే. ఓకే. హుండీ.
మనం చూస్తే ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్ ఉన్నది జేదురుట్టల. ఇక్కడ మామూలుగా ఈ మన సుభాష్ నగర్లో మన డిపి కాలనీలో ఒక గుడి, ఇక్కడ ఇట్లా 2-3 గుళ్ళు ఉన్నాయి అంతే. ఇక్కడ ఇప్పుడు ఇంకా ఇప్పుడు మనం వేరే వేరే గుళ్ళు కూడా చాలా ఉన్నాయి అటువంటి గవర్నమెంట్ ల్యాండ్లు కట్టి వాళ్ళు తీసుకోండి. కానీ ఇది అటువంటి గుడి కాదు. ఇది అంత అవసరం కూడా లేదు. గవర్నమెంట్ ఈ అడిగినా కూడా ఇయ్యరు వాళ్ళు. ఇప్పుడు ఉన్న గుళ్ళనే మనం చూస్తున్న వెంకటేశ్వర టెంపుల్ ఎప్పటి నుంచో ఎండోమెంట్లు ఉన్నది, ఆ డెవలప్మెంట్ లేదు, ఎప్పుడు అట్లనే ఉంది.
ఓకే.
మనకు వచ్చిన డబ్బులు గవర్నమెంట్కి ఇవ్వాలి, మళ్ళీ అయ్యే అడుకొచ్చి ఉత్సవాలు చేయాలి కార్యక్రమం.
ఓకే.
వాళ్ళు ఎండోమెంట్ బోర్డు గవర్నమెంట్ వాళ్ళు ఏదో లైట్లు గీట్లు సున్నాలు వేయటం, జాడు కొట్టడం ఇటువంటి పనులు గవర్నమెంట్ చేపిస్తారు తప్ప ఈ కార్యక్రమం మాత్రం గవర్నమెంట్ నుంచి మనం హెల్ప్ తీసుకోలేము, వాళ్ళు ఇయ్యలేరు కూడా.
ఓకే. మొత్తానికి భక్తుల సంకల్పంతో ఈ గుడి రన్ అవ్వడమే బాగుంది.
భక్తుల సంకల్పంతో టోటల్ మా జగద్గురుజీ గారి ఆశీర్వాదంతో ఆయన కనుసన్నల్లో మొత్తం గుడి నడుస్తుంటుంది. Thank you.
ఓకేనండి, చాలా చక్కగా చెప్పారు. ఈ అంటే యాజ్ ఏ కార్పొరేటర్గా మీరు కూడా ఈ గుడి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఇటు యోగా ఇటు ఆధ్యాత్మికత రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ భక్తుల్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. మీరు ఒక పెద్దగా ఉండి చాలా హ్యాపీగా ఉంది ఈ గుడి గురించి తెలుసుకోవడం, మరింత తెలుసుకోవాలని కూడా అనిపిస్తుంది.